హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మన మిద్దె తోటలో అయితే కొన్ని కూరగాయలు ఉన్నాయి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. ఈ సీజన్లో అయితే మీరు చూస్తున్న మొదటి హార్వెస్ట్ వీడియో ఇది. ఈరోజు మన మిద్దె తోటలో పడిమొలిసిన దోసపాదులకి దాదాపు 3 కేజీల పైనే దోసకాయలు దొరికాయి. మనం మిద్దె తోటలో స్టార్ట్ చేసినప్పుడు ఒక్కసారి తోటకూర విత్తనాలు చల్లామంటే చాలు, ఇంకా మనం ఎప్పుడూ విత్తనాలు వేయాల్సిన అవసరమే ఉండదు. దాని అంతట అది పుడుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. లేలేతగా కోకొల్లలుగా పెరుగుతున్న తోటకూర. పోయిన సంవత్సరం బచ్చల విత్తనాలు వేస్తే అది తీగ బచ్చలైంది. ఇంక ఈ సంవత్సరం మనం విత్తనాలు వేయకుండానే దానంతటదే తీగ బచ్చలు కాస్త కుదురు బచ్చలైంది. బచ్చల కూర కూడా మనకు మంచిగా కుదుర్లు కుదుర్లే వచ్చేసింది. దాంతోపాటు కీర దోసకాయ, ఇప్పుడిప్పుడే వస్తున్న బెండకాయలు 4-5 బెండకాయలు, అలాగే ఒక్కటంటే ఒక్కటే కాకరకాయ మాత్రం ఎప్పుడూ కూడా మనకు వైద్యానికి వచ్చినట్టు వస్తుంది. పొరుగును సహించని పొట్లపాదు ఎన్నో విత్తనాలు పెట్టాను. ఒక్క గింజ అంటే ఒక్క గింజ మొలిసింది. ఆ పొట్లపాదుకు వచ్చిన పొట్లకాయలు. అలాగే మన మిద్దె తోటలో మన ఉయ్యాల్లో ఉన్న కృష్ణయ్య కోసం ఒక గులాబీ పువ్వు, అలాగే వెంకటేశ్వర స్వామి కోసం 2 మందార పువ్వులు కూడా ఉన్నాయి. ఇంకా వీటన్నిటిని హార్వెస్ట్ చేసుకుందాము. అంతేకాకుండా మన మిద్దె తోటలో రాధా మనోహరాలు, శంకు పూలు, చిన్న గులాబీలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటిని చూసుకుంటూ చక్కగా మీరు హార్వెస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. మీకు మన హార్వెస్ట్ నచ్చిన, వీడియో నచ్చిన తప్పకుండా వీడియోకైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, మనకు ఒకే ఒక్క పొట్లపాదు మొలిసిందని చెప్పాను కదా, ఎన్నో విత్తనాలు పెట్టాను. అందులో ఒక్కటంటే ఒక్కటి మొలిసిందండి. ఆ ఒక్కటే దాదాపు 6 కాయల దాకా పడ్డాయి. అందులో మనం కోసుకోవటానికి రెడీ అయినవి ఒక 3 కాయలు ఉన్నాయి. దోసకాయలు కూడా నాటు దోసకాయలు అన్నమాట. కూర అయితే ఎంత రుచిగా ఉంటుందో ఆల్రెడీ నేను కోసాను, కూర కూడా చేశాను. పోయినసారి సీజన్ అప్పుడు నేను లండన్లో ఉన్నాను. లేటుగా వచ్చి మొక్కలు అవి పెట్టి మనకు పంట వచ్చేసరికి లేట్ అయింది. అయితే ఈ సంవత్సరం ఏమైందంటే యష్ బంగారాన్ని ఇక్కడ వదిలేసి మౌని వాళ్ళు లండన్ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక యష్ బంగారం కొన్ని రోజులు వాళ్ళ నాయనమ్మ గారింటి దగ్గర ఉన్నాడు. ఆ తర్వాత వాళ్ళ తాతయ్య గారు మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకుంటే ఇంకా నా దగ్గరే ఉంటున్నాడు అనమాట. ఇంకా గార్డెన్ గురించి అస్సలు పట్టించుకోవటం కుదరలేదు. ఏదైనా కుదిరినప్పుడు వీలైనప్పుడు వెళ్ళి విత్తనాలు అవి పెట్టొచ్చాను. వాటంతటవి మొలిసి ఇంకా వాటర్ అయితే మా వారే ఇస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. ఇంకా అలాగే తను వాటర్ అయితే ఇస్తున్నారు. ఏదన్నా కాస్త టైం దొరికితే వెళ్ళి వాటిని కొంచెం పాదులు లాంటివి అయితే పైకి కట్టడము అలాంటివి చేశాను. దోసపాదులు లాంటివి అయితే పడి మొలిసినాయి కదా, ఇంకా వాటిని కొన్ని రోజులు అసలు పట్టించుకోలేదు. ఇవి కాసేవా పెట్టేవా అని చెప్పేసి వాటికి ఇష్టమైనట్టు అల్లుకున్నాయి, ఇష్టమైనట్టు కూడా కాసాయి, బాగా కాసాయి దోసకాయలు అయితే. మీకు చూపిస్తున్న తొలి హార్వెస్ట్ కానీ ఆల్రెడీ నేను 2-3 సార్లు దోసకాయలు కోసాను. ఇంకా అలాగే తోటకూర బచ్చల కూర ఇలాంటివన్నీ కూడా వీడియో అయితే చేయట్లేదు, కానీ హార్వెస్ట్ చేసుకెళ్ళి ఇంట్లో కూరలు అవి అయితే చేసుకుంటూనే ఉన్నాము. అందులో ఈసారి సీజన్ కూడా త్వరగా స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా జూన్ నెలాఖరికల్లా కూడా విత్తనాలు అవి పెట్టేశాము. ఇంకా మంచిగా వర్షాలు అవి పడుతుండేసరికి మొక్కలైతే మాత్రం మంచిగానే ఎదిగాయి. ఎందుకంటే ఎరువు అది కలిపి మట్టి తిరగదోడిచ్చి ఇంకా మళ్ళీ కుండీల్లో నింపాం కాబట్టి మంచిగా బలంగానే ఉన్నాయి. ఇంకా వాటికి ఎరువు కానీ ఏమీ కూడా ఇంక ఇప్పటి వరకు అయితే ఏమైనా వాడలేదు. ఏమి ఒక్కసారి కూడా నీమాయిల్ లాంటిది స్ప్రే చేయలేదు. అసలు గార్డెన్లోకి వచ్చి చూడటానికే ఖాళీ ఉండట్లేదు అని చెప్పాలి ఒక్క మాటలో చెప్పాలంటే. అయినా కూడా మనకు మంచిగానే హార్వెస్ట్ అయితే వస్తూనే ఉంది కుండీలైనా సరే.
ముందైతే మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి దోసకాయలు చూసారు అసలు నా దోసకాయ భలే బాగుంది కదా.
ఎవరికైనా మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా గార్డెనింగ్ చేయండి. అందులో చాలా సంతోషం ఉంటుంది. మనం ఎంత ఒత్తిడిని ఎదుర్కొన్నా కూడా ఈ మొక్కల్లోకి వచ్చాము అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి దోసకాయలు అయితే కట్ చేస్తున్నాను. మనకు మంచిగా దోసకాయలు అయితే మాత్రం కింద అయితేనే బాగా కాస్తాయేమో అనిపించింది నాకు. పైన అల్లించడానికి 2-3 పాదుల్ని ట్రై చేశాను, కానీ అవి కిందకు పాకటానికే ఇష్టపడుతున్నాయి. సరేలే వాటికి ఇష్టమైనట్టు పాకనిద్దామని చెప్పేసి వదిలేశాను. ఇంకా మనకు దోసకాయల్లో కూడా బోల్డ్ అన్ని రకాలు ఉంటాయి కదా. పప్పు దోసకాయలు, నాటు దోసకాయలు అని పొడవు దోసకాయలు ఉంటాయి. ఇంకా వాటిల్లో ఇదొక రకం అనమాట. ఇది రౌండ్గా ఉంటుంది దోసకాయ వచ్చేసి, మంచి ఎల్లో కలర్లో ఉంటుంది కాయ.
ఇదిగోండి కొన్ని ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది.
కాయ పులుపు ఉంటుంది, మనకి టేస్ట్గా ఉంటుంది. కూర చేసుకున్నా, పప్పులో వేసుకున్నా, పులుసు వేసుకున్నా, పచ్చడి చేసుకున్నా కూడా దోసకాయ కూరని మీరు ఎలా చేస్తే ఇష్టపడతారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి.
పడితే అటు వాటికి ఇష్టమైనట్టు అందుకోండి. ఇదిగోండి ఇక్కడ ఇంకొక కాయ ఉంది మనకి. ఇదిగోండి
ఇదిగోండి ఎక్కడికక్కడే పడిమలిసాయి. ఇంతకీ ఇవి ఎలా పడిమలిసాయి అంటారా?
దాదాపు ఒక 2-3 కేజీలు పైన దొరుకుతాయి అనుకుంటున్నా.
ఒకటి నాకు డౌట్ అనమాట. ఇంకా పోయిన సంవత్సరం లాస్ట్లో మే నెలలో అనుకుంటా ఇంట్లో కొన్ని దోస గింజలు ఉంటే అవి తీసుకువెళ్ళి చల్లేశాను.
అటు వెళ్ళిపోతుంది.
ఇక్కడ బాగా కనపడుతుంది.
ఆ తర్వాత వెంటనే మట్టి అది తిరగబోయించాము, ఎరువు కలిపి పోయించాం కదా కుండీల్లో. అలా ఈ సీజన్లో వర్షాలు పడేసరికి మొలిసాయని అనుకుంటున్నాను.
చూడండి అసలు ఎంత బాగున్నాయో.
లేకపోతే ఇంకొక డౌట్ కూడా వచ్చింది. మనం కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు, దోసకాయలు కట్ చేసేటప్పుడు గింజలు అవి ఎంత లేదైనా కొన్ని కింద
వాటి
ఫస్ట్ కనపడుతుంది,
పడతాయి కదా కత్తిపేటతో కట్ చేసేటప్పుడు. అలా పడిన గింజలు కానీ దోసకాయ తొక్కు ఇవన్నీ కిచెన్ వేస్ట్ తీసుకువెళ్ళి
దోసకాయ కూడా కనపడుతుంది.
ఎండిపోయింది ఒక కాయ, గింజలు కూడా కారుతుంది.
మొక్కలకే వేస్తాము. అలా పడి మొలిసాయా అన్నది నాకు అర్థం కాలేదు, కానీ మంచి దోసకాయలు కాసాయి, మంచిగా కాసాయి. అలాగే ఒక్క దోసకాయ కూడా మనకి అసలు చేదవలేదు. దాదాపు 7-8 పాదుల దాకా పడిమలిసాయి. అన్నీ కూడా తీపే అయ్యాయి, మంచి టేస్ట్ ఉన్నాయి. ఇంట్లో యష్ బంగారం ఉన్నాడు అని చెప్పాను కదా. ఇంకా మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు వాటిని వదిలేయాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. మనం పసిపిల్లల మీద ఎంత కేర్ అయితే తీసుకోవాలో ఈ మొక్కలు వేసిన దగ్గర నుంచి కూడా వీటిని అంతే కేర్ తీసుకుంటేనే మంచిగా పండుతాయి అని అనుకుంటాము.
చూసారు ఎన్ని దొరికాయో. ఇంకా ఇంట్లోనేమో ఎవరూ లేరుగా, ఇక మా వారు షాప్కి వెళ్ళిపోతారు. నాకు అసలు రావటానికి కుదరట్లేదు పైకి.
కానీ ఒక్కొక్కసారి ఎలాంటి కేరు తీసుకోకపోయినా అవి పంట పండాల్సి ఉంటే మాత్రం ఇలా కాస్తాయి కాబోలు అనిపించింది.
ఇంకా ఏం చేస్తాం, వదిలేసి వాడిని బుడ్డిగాడిని తీసుకొని వస్తేనేమో మరి ఇక్కడ ఏ పట్టుకుంటాడో ఏ పీకేస్తాడో
దోసకాయలు అయితే మాత్రం ఎంత మంచి సంతృప్తినిచ్చాయో.
ఆ కూర తింటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అసలు.
ఏ మీద వేసుకుంటాడో అని భయం అనమాట.
ఇంకా కోసి మా చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇచ్చాను.
ఎంత పెట్టుకెళ్తామో కానీ దోసకాయలు మాత్రం కాసినాయి.
దోసకాయతో ఎలా చేసినా కూడా ఇష్టంగానే తింటాము. ఇంకా మా చిన్ను అయితే అమెరికాలో దోసకాయలు తెగ పండించేస్తుంది. అవి చూసినప్పుడు అనిపిస్తుంది అనమాట, అయ్యో అదే దగ్గరలో ఉంటే చక్కగా ఆ దోసకాయలు తెచ్చుకొని చేసుకునే వాళ్ళం కదా అనిపిస్తుంది.
అన్న తప్పకుండా కమెంట్ చేయండి.
కానీ మనకి దోసకాయలు మిద్దె తోటలో అన్నన్ని కాయలు కాయవు కదా. నేల మీద అయితే మన దగ్గర బోల్డ్ అన్ని కాయలు కాస్తాయి, కానీ ఇలా కుండీల్లో అయితే తక్కువే కాస్తాయి కదా.
మళ్ళీ కోస్తావు దాన్ని కూడా.
మా చిన్ను ఆ దోసకాయలు చూపించినప్పుడల్లా అబ్బా భలే ఉన్నాయే అని అనిపించేది. మా అమ్మ కూడా ఆ దోసకాయలను చూసి భలే రుచిగా కూడా
చూడండి ఎంత బాగున్నాయో.
మామూలా
ఉంటాయి చిన్న ఆ దోసకాయలు అని చెప్పేది. ఇప్పుడు మన మిద్దె తోటలో పండాయి చూడండి, అలాంటి
ఇప్పుడు
ఆకు
దోసకాయలే అనమాట వాళ్ళకు కూడా పండింది. అలా అనుకున్నామనో ఏమో, సరేలే అక్కడి దాకా ఏం వెళ్ళి తెచ్చుకుంటావు సావిత్రి, నీ మిద్దె తోటలోనే మేము కూడా కాస్తాంలే అని కాసినట్టు అనిపించాయి.
కాయ కూడా ఎంత మంచి సైజ్ అయిందో. 5 కేజీలు అది.
ఇంక 3 కేజీలు పైన
ఇదిగోండి మీకు కబుర్లు చెప్తూ దోసకాయలు అయితే కొయ్యటం అయిపోయింది. ఇంకా మాకు బయట సాంగ్స్ వినిపిస్తున్నాయి అన్నమాట, మైకులు గోల. ఇంకా మీకు సరిగా వాయిస్ కూడా వినిపించట్లేదు అని పెడుతూ ఉంటారు కదా మిద్దె తోటలో వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు, అందుకే కొంచెం ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక ఈ సంవత్సరం అయితే మన మిద్దె తోటలో ఒకటంటే ఒకటి కీరదోసకాయ కూడా కాసింది. ఇదిగోండి శ్రావణి అని చెప్తూ ఉంటాను కదా, తను ఇచ్చింది కీరదోస విత్తనాలు అని చెప్పి అవి పెట్టాను. మొలిసాయి 2 పాదులో ఏమో. అయితే ఇంకా పాదులు బాగానే అల్లుకున్నాయి కానీ ఒక్కటంటే ఒకటే కాయపడింది. అయితే ఇది మనకి మామూలుగా మార్కెట్లో దొరికే గ్రీన్ కీరదోసకాయ లాగా లేదనమాట, ఏదో కొంచెం లైట్గా పైన ముళ్ళు ముళ్ళుగా ఉన్నట్టుంది. కాకపోతే దోసకాయ మాత్రం కోస్తే అచ్చం మన కీరదోసకాయ ఎలా ఉంటుందో అలాగే ఉంది. టేస్ట్ కానీ కాయ లోపల చూడటానికి కానీ పైకి మాత్రం అలా ఉంది. మరి మీలో ఎవరికైనా ఇంకేమైనా అంటారా ఈ కాయనన్న తప్పకుండా కమెంట్ చేయండి. దోసకాయలతోటి మీరేమేమి స్పెషల్స్ చేస్తారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఈ దోసకాయలు అనేవి మనకి ఎక్కువ ఎక్కువ పండినప్పుడు పొలాల్లో పండినా ఇలా మన మిద్దె తోటల్లో కింద వేసి పండినా కూడా కాయలు పండిపోయి మెత్తబడిపోయినా కూడా అందులో ఉన్న గింజలను తీసుకొని మనం చక్కగా వాడుకోవచ్చు. ఎక్కువ కాయలుంటే ఆ గింజల్ని కడిగి ఆరబోసుకొని ఇంక స్టోర్ చేసుకున్నాము అంటే కొన్ని కూరల్లోకి మనం గ్రేవీగా వాడుకోవచ్చు. అలాగే దోస గింజలతో పచ్చడి చేసుకోవచ్చు, కారపొడి చేసుకోవచ్చు. నేను కొన్ని కాయలు అయితే అలా గింజలు కూడా చేశాను. మీకు ఈసారి ఎప్పుడైనా కారపొడి చేద్దామని ఆ గింజలు అలాగే స్టోర్ చేశాను. కారపొడి చేసినప్పుడు ఎలా చేశాను ఏంటి అన్నది మీకు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను.
చూసారా, ఇది ఒక్కటే.
ఇంక ఇప్పుడు మనం పొట్లకాయలు కోసేసుకుందాం.
కాకపోతే ఈ సంవత్సరం మాత్రం దీనికి అసలు పొరుగంటూ లేకుండా చేశారు.
పోయిన సీజన్లో మన మిద్దె తోటలో రెండంటే రెండు పొట్ల పాదులు మొలిసాయి.
ఏమైనా ఒక గడ్డి మొక్క కూడా వదిలిపెట్టాను. మా ఇంటికి గాయమ్మ చచ్చిపోయాను కదా, ఏం చేస్తాం పట్టుకుందాం అని చెప్పి ఇది కోసేస్తా.
ఇంకా ఆ పొట్ల పాదుల్లో ఒక దానిలోనేమో కాకర పాదు ఉంది. ఇంకా ఆ పాదు అయితే ఒక్క 2 కాయలు కాసింది.
తోసేయి.
ఇంకంతే. తర్వాత ఆ పాదు ఏం చేసినా ఎంత బలం ఇచ్చినా కూడా పొట్లకాయలే కాయలేదు.
ఎంత లేలేత పొట్లకాయలు మంచిగా ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా కోసుకొని పాలు పోసి కొంచెం కరివేపాకు వేసుకొని కూర చేసుకుంటే ఎంత బాగుంటుందో కూర.
అయితే యువతలు ఇంకొక పాదు ఉందన్నాను కదా, అందులో ఏం లేదు. దాదాపు 50-60 కాయలు కాసిందంటే నమ్మండి. ఆ పాదుకున్న ఒక కాయని పండించాము.
చూడండి పాలు
ఇంకా పండించి గింజలు స్టోర్ చేశాను, పేడలో పిడకలో పెట్టి ఇంకా దాన్ని పిడకలాగా చేసి ఎండబెట్టి
రింగులు రింగులు తిరిగిపోయిందిగా, ఎందుకనో.
ఇది అక్కడ పైన కొంచెం అవి అల్లుకోవటానికి రాయి
స్టోర్ చేసాము గింజలు. ఆ గింజల్ని ఇంకా వర్షాలు పడిన తర్వాత ఇంక ఇలా కుండీల్లో పెట్టాను.
అయితే ఎన్ని విత్తనాలు పెట్టానో అమ్మకు కూడా కొన్ని పంపించాను.
కట్టమని చెప్తా ఉంటారు కదా చాలామంది. మొన్న వీటికి ఏం చేశానంటే దారం కట్టాను చూసారా, ఈ దారం కట్టి అక్కడ తీగలు ఉన్నాయిగా వాటికి తెచ్చాను అనమాట.
ఇంకా అమ్మ దగ్గర అయితే ఒక 2 విత్తనాలన్న మొలిసాయంట, కానీ నా దగ్గర అయితే మాత్రం అదేంటో ఒక్కటంటే ఒక్కటే మొలిసింది.
తీగ చూడండి ఎంత బాగున్నాయి
ఇంకా ఆ మొక్కనే జాగ్రత్తగా పైకెళ్ళించాను.
వాటికి ఏ రాళ్ళు కట్టు, రాళ్ళు కట్టకపోయినా అవి బాగానే బాకింది.
ఇదిగోండి ఆ ఒక్క మొక్కే మనకి ఇప్పుడు ప్రస్తుతం అయితే 6 కాయలు పడ్డాయి.
వీటికి. ఆహా, అంటే వంకరలో తిరుగుతున్నాయిగా ఇట్లా ఇట్లా వంకరలో తిరుగుతుందంట.
ఒక 3 కాయలు మాత్రం ఇలా చక్కగా కోసుకోవటానికి రెడీ అయిపోయాయి. ఒక కాయ చూసారా, ఇంకా మనకి అది కిందకి సాగటానికి వీలవక పైనే చుట్టుకుపోయింది.
చెట్టు ఒక్కటైనా కాయలు మాత్రం 3.
ఇంకా రాళ్ళు తాడు అలా కట్టాలి అని చెప్తూ ఉంటారు కదా, మీరు కూడా కమెంట్ చేసి.
కాకరపోదులు అయితే బోల్డ్ ఉన్నాయి, కానీ నేను ఒక్కటే కోస్తాను ప్రస్తుతానికి అని చెప్పి ఒక్కటే కోసాను.
నా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు కూడా అలాగే కట్టేవాళ్ళు. ఇంక నేనైతే కొంచెం దారాన్ని కట్టానన్నమాట.
కమ్మ పోయిన సీజన్లో పెట్టింది ఇది, అట్లనే ఉంది, అల్లుకుంటుంది, బాగానే ఉందిలే అని ఉంచేసాను.
అక్కడ తీగలు ఉంటే తీగలకు కట్టాను. మిగతా 3 కాయలు చక్కగా సాఫీగానే పెరిగాయి. ఎప్పుడూ కూడా పొట్లకి పొరుగు పనికిరాదంట.
అదిగోండి
మీరు ఎప్పుడైనా పొట్ల విత్తనాలు పెట్టుకున్నా కూడా ఆ పొట్ల పాదుల్లో మాత్రం ఇంకా వేరే మొక్కలు ఏమీ లేకుండా చూసుకోండి.
దొండపాదు చూసారా బాగుంది కదా. ఇది ఇందాకే 4 కాయలు కాస్తాను.
ఇంక ఇప్పటి వరకు అయితే అసలు వేరే ఇంక ఎలాంటి ఎరువులు ఇవ్వలేదు మేము. ఆఖరికి బాగా వర్షాలు పడుతున్నాయి కదా, కిచెన్ వేస్ట్ లాంటిది కూడా వేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ వర్షాలు ఎక్కువైపోయి మొక్కలు పాడైపోతాయని బాధేస్తుంది.
అటు ఉన్నాయి అనుకోండి.
ఇంకా అందుకే కిచెన్ వేస్ట్ కూడా వేయట్లేదు అనమాట.
ఇంకా అసలు మనకి ఇంక కాపుకి వస్తున్నాయిగా, కొయ్యాలి కానీ రోజు వేసి రోజు ఉంటాయి కానీ మనకి
ఇంకా అవి కుళ్ళిపోయి ఇంకా వాటర్ వాటర్గా అవుతాయని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ మన బెండ తోట చక్కగా పెరిగాయి మొక్కలైతే.
ఏమన్నా పులుసులో వేసుకుంటే బాగుంటుంది.
ఇంక ఇప్పుడిప్పుడే కాపుకొస్తుంది. ఇంక ఈరోజైతే 4-5 కాయలు మాత్రమే దొరికాయి.
తొలి బెండలు
ఇంకా మనకు బెండలు అయితే ఎన్ని కాస్తాయో మనం కోసుకుంటూ ఉండాలి, కానీ రోజు విడిచి రోజు మనకు బెండకాయలు అయితే దొరుకుతాయి.
ఇక మనకి బెండకాయలు దొరికినాయి.
ఇదిగోండి ఒక 5-6 కాయలు దొరికాయి. ఇలా 5-6 కాయలు బెండకాయలు దొరికినా 10 కాయలు దొరికినా కూడా యష్ బంగారానికి కూర చేసి పెడతాను.
అంతా కూడా ఇంకా పీకాల్సింది అటుపక్క మొత్తం పూర్తి చేసాము.
ఇలాంటి ఆర్గానిక్ పంట ఎక్కడ దొరుకుతుంది?
మొన్న రోజు అమ్మ వచ్చింది, ఇంకా సాయంత్రం పూట వచ్చేసి మొత్తం చేసి ఇదిగోండి బచ్చల కూర చూడండి అసలు ఏ రకంగా పెరిగింది.
డబ్బులు పెట్టి ఎన్నైనా కొనుక్కోవచ్చేమో కానీ ఇలాంటివి మాత్రం కొనుక్కోలేము. ఎలాంటి పురుగు మందులు వాడకుండా పండించుకున్న పంట కదా. ఇంకా 1-2 కూడా వేస్ట్ పోనివ్వకుండా చేస్తానన్నమాట, ఏదో ఒక దానిలో వేసేసి.
మళ్ళీ దీన్ని ఇట్లా కట్ చేసుకుంటే చక్కగా మళ్ళీ మనకి
ఇదిగోండి ఇంకా మనకి బచ్చల కూర. ఇంకా పోయిన సంవత్సరం బచ్చల విత్తనాలు గుచ్చాను, అది తీగ బచ్చలుగా అల్లుకుంది.
మళ్ళీ చిగురు
తీగ బచ్చల ఆరోగ్యానికి మంచిది అని చాలామంది అంటారు, కానీ కాకపోతే టేస్ట్ పరంగా మాత్రం మనకి ఈ కుదురు బచ్చలు అనేది
బ్రహ్మాండంగా ఉంది, పొదలాగా ఉంది బచ్చల కూర.
నాకు
చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా తీగ బచ్చలు ఎండాకాలం ఎండిపోయింది.
ఆ రెండు చాలు పప్పులో వేసుకోవడానికి.
అయితే గింజలవి వచ్చాయి, అవి పడి మొలిసాయేమో అనుకుంటున్నాను. ఇంకా ఆ గింజలు కొన్ని మొలిసాయి. మొలిస్తే నేను అక్కడక్కడ తీసుకువెళ్ళి గుచ్చాను. అవి చక్కగా కుదురు బచ్చల్లాగా అయ్యాయి అన్నమాట ఈసారి. చూడండి, మీకు కట్ చేస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇంక మనం కింద కంట ఇలా దుంపని దగ్గర దాకా కట్ చేసి వదిలేసామంటే మళ్ళీ మనకు చక్కగా ఆకొస్తుంది. చూసారా ఒక్కొక్క కుదురు ఎంతంత ఉందో. ఇలా బోల్డ్ మొక్కలు మొలిసాయి. ఆల్రెడీ బ్లాక్ టబ్ 50 రూపాయల టబ్ ఉంటుంది కదా, అందులో గుచ్చాను. ఒకసారి 2 సార్లు హార్వెస్ట్ చేశాను.
ఇదిగోండి ఇది ఆల్రెడీ కోసాను, మళ్ళీ మంచిగా
మళ్ళీ చక్కగా మనకి ఆకు కూడా వచ్చేసింది. ఇదిగోండి మీకు ఇక్కడ అదే చూపిస్తున్నాను. మళ్ళీ చక్కగా మనకు ఆకు వచ్చింది.
ఆకులు వచ్చాయి.
ఈ బచ్చల కూర అంటే మాత్రం నాకు చాలా ఇష్టము.
కోసుకుంటూ ఉంటే మంచిగా మనకి
ఆకుకూరల్లో నేను ఎక్కువగా తీసుకునేది ఏంటంటే ఈ బచ్చల కూరే.
చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉందో.
ఇంకా మాకు ఆకుకూరలు వచ్చాయని కూడా ఇంతకు ముందు అనేవాడు, మీరు ఎక్కువ బచ్చల కూరే తీసుకుంటారు కదా మేడం, బాగుంది బచ్చల కూర తీసుకుంటారా అని అనేవాడు అనమాట.
బాగుంది.
ఈ సీజన్లో ఈ బచ్చల కూర కూడా చాలా సర్ప్రైజే చేసింది అనాలి. ఇంకా మనకి వర్షాకాలంలో ఇంక ఈ ఆకుకూరలు అవి మనకి కూరలు అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నా కూడా నీచు వాసనలాగా వస్తుంది, ఆకుకూరలు బాగోవు అని అనుకుంటాము.
కాడ కూడా చూడండి ఎంత అయిందో.
కానీ మన మిద్దె తోటలో పండిన ఆకుకూరలు ఎలాంటి నీచు వాసన లేకపోగా ఎంత టేస్ట్గా ఉంటున్నాయో.
చాకు కావాల్సింది కోయటానికి.
వర్షాకాలంలో ఆకుకూరలతోటి కూరలు చేసుకున్నా కూడా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. బచ్చల కూర కూడా పప్పులో వేసిన, శనగపప్పు వేసి చేసిన, పులుసు కూర చేసినా చాలా బాగుంటుంది కదా.
ఇంకా మనకు బోల్డ్ ఉంది కొయ్యాలి. కానీ
నాకైతే మాత్రం భలే ఇష్టము.
ఇది ఒక్కొక్కరు ఒక పప్పులో వేసుకోవటానికి ఒక మండ సరిపోదు కదా.
బచ్చల కూరతో కూడా నిలవ పచ్చడి చేస్తారు. మీలో ఎవరికైనా తెలుసా కమెంట్ చేయండి. నేను ఈసారి చేసి మీకు పోస్ట్ చేస్తాను వీడియో అయితే.
బచ్చల తోటకూర కదా,
ఇంక ఇప్పుడు తోటకూర, ఇంకా మిద్దె తోట స్టార్ట్ చేసిన సంవత్సరం ఇంకా తోటకూర విత్తనాలు చల్లాము అంతే.
తోటకూర ఇక ఇదైతే మనం అసలు చెప్పాల్సిన అవసరం లేదు. నీ ఓపిక నువ్వు పెరుగుతానే ఉంటుంది.
ఇంకా ప్రతి సంవత్సరము కూడా సంవత్సరం సంవత్సరంకి పెరిగిపోతుంది అనమాట ఆ పంట వచ్చేసి.
నువ్వు ఎంత ఎరగదీస్తే అంత పెరుగుతా అన్నట్టు వస్తుంది.
ఇంకా ప్రతి కుండీలో కూడా ఒక్క మొక్క అయినా సరే మొలవాల్సిందే.
ఇది చాకు సంగతి చేతితో ఎరగదీస్తే వస్తుంది.
ఇంకా ఎంత పీకేస్తామో పీకేసిన కొద్దీ వస్తుంది. వద్దన్న కొద్దీ వచ్చే పంట ఏదన్నా ఉంది అంటే అది మనకి తోటకూరే.
భలే లేతగా ఉంటుంది.
తోటకూరతో కూడా మంచి మంచి రెసిపీస్ ఉంటాయి.
దీంతో కాడలతో కూర చేసిన మా అమ్మకు పంపిస్తే మా అమ్మ ఆకుతోటి ఎవరికన్నా ఇచ్చేసి కాడలు కూర చేసుకొస్తుంది అంట పాలు పోసి.
ఇంకా తోటకూర లివర్ ఫ్రై అని ఉంటుంది మన ఛానల్లో. మన గార్డెన్లో దొరికిన తొలి తోటకూర హార్వెస్ట్ తోటి ఇంక నేను తోటకూర లివర్ ఫ్రై అయితే చేశాను. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంటుంది, ఎవరైనా కావాలంటే చూసి చేసుకోండి. ఇంకా తోటకూర మనకి చాలా ఆరోగ్యానికి పరంగా అయితే మాత్రం చాలా అంటే చాలా మంచిది.
అన్నీ ఎరగదీసినవి మళ్ళా వచ్చాయి.
ఈ తోటకూర కూడా అన్ని టయాల్లో బాగోదు, ఒక్కొక్కసారి చీడబడ్డట్టు అలా ఉంటుంది. కానీ మన మధ్య తోటలో మాత్రం ఎప్పుడూ కూడా తోటకూర కళకళలాడిపోతూ ఉంటుంది. ఇంకా తోటకూర ఇరగదీసాము అంటే మాత్రం అది ఇంకా వేలాడబడిపోతుంది. కానీ ఇంకా మొక్క కొన్నంతసేపు కూడా ఎంత హెల్దీగా ఉంటుందో.
ఒక్కొక్కటి ఏంటో చూడటానికి చిన్నగా ఉన్నట్టు ఉంటుంది.
ఇలా తోటకూర మొక్కలు ఉన్నాయనుకోండి, వాటిని ఇరగదీసేసి ఇంకా ఆ ఆకుల్ని కోసి పప్పు వండుకోవచ్చు, పులుసుకూర చేసుకోవచ్చు.
ఇదిగో బచ్చల కూర.
ఇంకా కాడలు ఉంటాయి చూసారా, ఆ కాడల్ని ఇంకా మనం ఇగురులాగా వేసుకోవచ్చు అనమాట. ఆ తోటకూర కాడల్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసేసి వేసి తిరగమాతలో లేతగా ఉండాలి కాడలు. ఇంకా చక్కగా పాలు పోసి చేస్తే ఆ కూర ఎంత బాగుంటుందో.
బాగా వర్షాలు బాగా పడుతున్నాయి కదా.
ఇంకా ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. మా అమ్మకైతే చాలా ఇష్టం. మా అమ్మకి ఈ ఆకుకూర తోటకూర పంపించాను అంటే చాలు, ఇంకా ఆకు కోసి వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంది.
ఎందుకు మొత్తం ఒకే రోజు రేపు పోద్దాం.
ఇంకా కాడలు మాత్రం తను కూర చేసుకుంటుంది అనమాట. అలా పాలు పోసి ఇంకా చెప్తూ ఉంటుంది, కాళ్ళ కూర చేస్తే ఎంత బాగుందో చిన్న లేతగా ఉండి కాళ్ళు అంటుంది. కాకపోతే ఆ తోటకూర కాడలకి కొంచెం పీచులాగా ఉంటుంది కదా, అది తీయటమే కొంచెం పని అనమాట మనకి.
అది చూడండి కాకరకాయలు దొండ చూసి ఎంత అయిందో గోంగూర
గోంగూర మొక్క.
కూర చేయటం అయితే చాలా తేలిక.
తోటకూర
ఈసారి ఎప్పుడైనా చేయకపోతే ఎప్పుడు తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో రెసిపీ కూడా ఉంది. ఇదిగోండి చూసారా, ఒక పెద్ద కట్ట అంత దొరికింది తోటకూర. ఇంక ఇవన్నీ నేనే ఏం ఉంచుకోను, మనకి ఒకే రోజు చేసుకోలేం కదా.
ఇంకా బాగుంది చూడండి ఫ్రెష్గా.
ఇంకా మా ఇంట్లో అద్దెకుండే వాళ్ళకి, అలా నాకు తెలిసిన వాళ్ళకి ఎప్పుడు ఇవ్వటానికి కుదిరితే వాళ్ళకి ఇస్తూ ఉంటాను.
ఇది
ఇంకా మర్చిపోయాను, తోటకూర కాడలు నిమ్మకాయ పచ్చడిలో వేసి చేసుకున్నా కూడా భలే రుచిగా ఉంటుంది ఆ పచ్చడి కూడా. ఎప్పుడైనా ట్రై చేయకపోతే అది కూడా ట్రై చేయండి, అది కూడా మన ఛానల్లో ఉంది ఆ రెసిపీ.
శంకు పూలు, ఈ గులాబీ పూల.
హార్వెస్ట్ అయితే దాదాపు ఇంకా ముగిసింది. ఇదిగోండి, ఇంక ఇక్కడ చక్కగా చిట్టి మందారాలు ఉంటాయి కదా పింక్ కలర్లో, అలాంటివి ఇప్పుడిప్పుడే పువ్వులు మంచిగా మొగ్గొస్తుంది. ఇంకా 2 పువ్వులు పూస్తే వెంకటేశ్వర స్వామికి పెట్టొచ్చు అని చెప్పేసి ఆ పువ్వులు కోసాను.
అయిపోయింది.
ఇంక ఇక్కడ నాటు గులాబీలు, ఇంకా గులాబీల్లో నాకు ఏ గులాబీ అంటే ఇష్టమో మీ అందరికీ తెలుసు కదా.
కలిసి దోసకాయలు అసలు భలే పడ్డాయి కాయలు.
ఇంకా నాటు గులాబీలు ఇంకా ఆ మొక్కలు పోతూ ఉంటాయి, నేను తెచ్చి పెడుతూ ఉంటాను.
నిజంగా వీటికి ఈ సంవత్సరం పాపం ఏమైనా చేసింది లేదు.
ఇంకా నాకు విసుకుండదు, వాటికి విసుకుండదు అనమాట.
తోటకూర
ఇదిగోండి చూడండి, చక్కగా రాధా మనోహరాలు అయితే ఎంత బాగా
ఇక చూడము అనమాట మనం.
మట్టిలో మాణిక్యాలన్నమాట.
పూస్తున్నాయో. ఇంక ఇక్కడ మళ్ళీ తోటకూర కనిపించింది కాకరపాదుల్లో. ఇంక ఎవరికైనా ఇస్తే కూరైనా చేసుకుంటారు, లేతగా ఉందని చెప్పేసి మళ్ళీ ఇక్కడ తోటకూరని ఇరగదీసేస్తున్నాను.
నిజంగా మట్టిలో మాణిక్యాలు అందుకే అంటారనుకుంటా అట్లా.
మనం చూసినట్టే చూస్తామా మన మిద్దె తోటలో, కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది. హార్వెస్ట్ చేయటం అయిపోయిన తర్వాత నాకేనా మిద్దె తోటల్లో కానీ మొక్కల్లో గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఎవరికైనా ఇలాగే అనిపిస్తుందా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
రాధా మనోహరాలు ఎంత బాగా వస్తున్నాయో, ఎంత మంచి స్మెల్ వస్తుందో స్మెల్ కూడా.
ఏవైనా పువ్వులైనా సరే చూడండి, మనం
రాధా మనోహరాలు.
చూస్తే కనిపించదు.
కోసినంతసేపు మనకు కనిపించవు, ఇంకా ఆ తర్వాత ఎక్కడో ఒక దగ్గర అవి పూసే కనిపిస్తూ ఉంటాయి. మల్లెపూలు, సన్నజాజి పూలు లాంటివి కూడా. ఇదిగోండి రాధా మనోహరాలు అయితే భలే అల్లుకుంటుంది. పూలు అయితే భలే 2 కలర్లో పూస్తాయి, ఒకటి పింక్ కలర్లో ఉంటుంది, ఒకటి వైట్ కలర్లో ఉంటుంది. అందుకే ఈ పువ్వుల్ని రాధా మనోహరాలు అంటారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి, నాకైతే తెలియదు.
ఎంత బీకేయండి తోటకూర మాత్రం అసలు సరిగే ఉండదు.
ఇదిగోండి చూసారా మళ్ళీ ఎంత దొరికిందో తోటకూర అయితే. ఇలా లేతగా ఉన్నప్పుడు మనం తీయలేదనుకోండి, అది మొక్క ముదిరిపోయి ఇంకా మనకి ఆకు పనికిరాదు.
చూడండి, లేదులే ఇంకేం లేదులే అనుకుంటే మళ్ళీ అబ్బా
కంకొస్తే కూర కూడా మనకు అంత రుచిగా అనిపించదు.
ఈ పేక కూడా పీకాలి.
మనకి ఆకుకూరైనా కూరగాయలైనా ఏవైనా సరే లేలేతగా మంచిగా తయారవగానే కోసి కూర చేసుకున్నాము అంటే ఎంత రుచిగా ఉంటాయో.
ఓకే, ఈసారి మీకు ఈ సీజన్ మొదటి హార్వెస్ట్ వీడియోలోనే మన బండి అయితే నిండిపోయింది ఆకుకూరలతో చక్కగా.
మరి యష్ బంగారం ఉన్నాడు కదా, ఇంక మరి ఈరోజు ఎలా వచ్చి వీడియో చేస్తున్నారు అనుకోవచ్చు. ఇంక నిన్నే అమ్మొచ్చిందనమాట.
బంగారం నిద్రపోతాడు, వచ్చేలోపు హార్వెస్ట్ చేసుకొని వెళ్దాం వచ్చాం.
ఇంకా యష్ బంగారం నిద్రపోతాడు, పెందలాడు లేవడు, కానీ ఇంట్లో అలా వదిలేసి రాలేం కదా.
కాకపోతే అమ్మ ఉందిగా, భయం ఇబ్బంది లేదు.
ఇంకా అమ్ముంది, ఇంక యష్ బంగారం దగ్గర అమ్మ వెళ్ళి పడుకుంటుందనమాట మేము పైకి వచ్చేటప్పుడు. ఇంకా అందుకని భయం లేకుండా వీడియో చేసుకుందామని వచ్చాను. మీకు కూడా చూపిస్తే నా సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. ఇంకొకసారి అనుకుంటాను యష్ బంగారాన్ని తీసుకొచ్చి హార్వెస్ట్ చేయించుదాము, తనకు కూడా మొక్కలంటే ఇష్టాన్ని పెంచుదాము అనిపిస్తుంది. కాకపోతే భయం వేస్తుంది అనమాట. ఇందులో మనకి ఒక్కొక్కసారి ఏవో ఒకటి పురుగులు, గొంగళి పురుగులు ఇలాంటివి తిరుగుతూ ఉంటాయి కదా. ఇంకా చిన్న బాబు, ఇంకా ఏ చిన్నది కుట్టినా కూడా ఇంక ఇబ్బంది పడతాడు అని చెప్పేసి ఇంకా అలాంటివి అయితే చేయదలుచుకోక చేయటం లేదనమాట. ఇదిగోండి మన హార్వెస్ట్ అయితే పూర్తయిపోయింది. మంచిగా తోటకూర, బచ్చల కూర, దోసకాయలు, పొట్లకాయలు, కీర దోసకాయ, పువ్వులు, బెండకాయలు, ఒక్కటంటే ఒక్కటి కాకరకాయ, ఇవన్నీ కూడా ఈరోజు మన మిద్దె తోటలో దొరికాయి.
ఈ హార్వెస్ట్ చేస్తున్నంతసేపు, ఈ మొక్కల్లో తిరిగినంతసేపు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ కూరగాయలు ఇంకా ఇంకా దొరికితే బాగా అనిపిస్తుంది. ఇంకా ఈ దొరికిన కూరగాయల్ని ఇంక ఎవరికో ఒకరికి ఇవ్వాలి కదా. ఇంట్లో పిల్లలుంటే పర్వాలేదు, వాళ్ళే ఇచ్చేస్తారు. ఇంక ఎవరూ లేరు, ఇంక నేను కానీ మా వారు కానీ వెళ్ళివ్వాల్సిందే. ఇదే ఒక పెద్ద టాస్క్ అనమాట మాకు.
వర్షం నీళ్ళు ఉన్నాయన్నాడు.
అయినా కానీ ఇద్దామనుకున్న వాళ్ళకి ఎలాగోలా కష్టపడి అయితే ఇస్తాను.
వర్షం నీళ్ళు ఉన్నాయంటే
ఇంకా వాళ్ళు కూడా చెప్తారనమాట, చాలా రుచిగా ఉన్నాయి కూరగాయలు కూర చేస్తే అని. ఇంకా ఆ సంతోషం అనేది మనకి రెట్టింపు అవుతుంది కదా. మన చేతులతోటి ఇత్తనాలు వేసి అవి మొలిసి ఇలా కాయలు కాసి వీటిని హార్వెస్ట్ చేస్తే ఆ సంతోషం ఉంది చూశారు. అసలు అది ఒక మాటల్లో వర్ణించటానికి వీల్లేనంత సంతోషంగా అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఎవరైనా ఒక పని చేశారు, ఆ పని మనకు నచ్చింది అనుకుంటే మనం కూడా తప్పకుండా దాన్ని చేయాలని చూస్తాం కదా. మరి నన్ను చూసి మీలో ఎంతమందికి గార్డెనింగ్ అంటే ఇష్టము, మీరు కూడా చేద్దాం అనుకుంటున్నారు, ఎవరైనా చేస్తున్నారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ కూరగాయలు హార్వెస్ట్ అయిపోయింది కదా. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి. కొన్ని కొన్ని మొక్కలు మందార మొక్కలు అలాంటివి ఈ సంవత్సరం మట్టి తిరగబోసేటప్పుడు వాటిని కదిలించడానికి వీలవక ఇంకా కదిలించలేదన్నమాట. ఇంకా మా వారు మొక్కలకు వాటర్ ఇస్తుంటే ఇంక నేనేమో ఆ మొక్కలకు కొంచెం పేడ ఎరువు, మేకల ఎరువు ఉంటుందన్నమాట. 2 బస్తాలు అలా స్టాక్ పెట్టుకుంటాము. ఇంకా ఆ ఎరువుని ఆ తీయని మొక్కలకి కొన్నిటికి వేశాను.
సుమారు
అలాగే పొట్లపాదుకు కూడా కొంచెం బలంగా ఉంటుందిలే అని చెప్పేసి దానికి కూడా కొంచెం ఎరువైతే వేశాను. ఇంకా గోరుచిక్కుళ్ళు కూడా వేసాము. ఇంకా త్వరలోనే మనకి అవి కూడా పంట వస్తుంది. అలాగే టమాటా మొక్కలు కూడా పడిమొలిసిన ఉంటే కొన్ని వేశాను. కానీ వర్షాలు ఎక్కువయ్యో ఏమో, టమాటా మొక్కలకి ఎక్కువ వర్షాలు పనికిరాదంట. ఇంకా బాగా తేటగా అయితే అనిపించట్లేదు, మొక్క అది బాగా కట్టలేదు. వంగలేమో ఒక 2-3 మొక్కలు ఉంటే వేశాను. ఇంకా వంగనా తెప్పించి వేద్దాంలే అని వేయలేదు.
మహిళ పాప గిన్నె తెచ్చుకున్న ఈ గిన్నెలో తీసుకురా, నేను తీసుకెళ్తా.
ఇదిగోండి ఇంకా కూరగాయలన్నీ లట్టు బుట్టు సర్దేసుకున్నాను.
సూపర్గా ఉన్నాయి ఇవాళ
ఇంకా గుర్తొచ్చిందనమాట, కింద మనం అరటి మొక్క వేసాం
వంకాయలు.
చాలా హ్యాపీ వచ్చింది.
కదా, ఎదురు చూడగా ఎదురు చూడగా ఒక చిన్న గెల వేసిందండి.
Harvest, summer harvest.
ఇంకా దానికి కొంచెం ఎరువేద్దామన్నట్టు ఇంకా ఆ ఎరువు
ఇంక నేను వెళ్తా, ఇది గిన్నెలో పెడదాం.
ఓకే ఓకే,
కూడా కొంచెం బకెట్లోకి తీసి పెట్టుకున్నాను. కిందకు వెళ్ళి ఒకేసారి ఆ మొక్కలకు కూడా ఇంకా ఎరువు ఇచ్చేస్తే పని అయిపోతుందని చెప్పేసి.
అరటిగెల చూసావా ఎలా వేసాము?
ఇంకా మా వారైతే అరటి మొక్క వేసామా, అది గెల రాదు రాదు అనేవారు, అంత చిన్న ప్లేస్లో ఎలా వస్తుంది రాదు అనేవారు.
చూసాం చూసాం.
మొత్తానికి అదైతే గెల వేసింది.
మీరు జానలో అయినా పండిస్తారనమాట.
మా వారి మాట కాకుండా నా మాటే నిరూపించుకుంది.
జాన నేలలో కూడా పండిస్తారా, అడుగు నేలలో కూడా పండిస్తారని అర్థమైంది. అది అడుగే కదా ఉంది.
మనసు ఉండాలి కానీ మార్గం ఉండాలనేది అందుకే.
మాకు మార్గాలు తెలుసు, మనసు తెలవదు.
మనసు పెట్టి చేస్తే ఏదైనా సాధ్యపడుతుంది.
కరివేపాకు.
ఇంక ఇక్కడ మూలన కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఇంకా పెద్దదైతే ఏం కాదులే కానీ మాకు ఇంట్లోకి సరిపోతూనే ఉంటుంది. ఇంకా గోళ్ళముళ్ళు అయితే పెద్ద చెట్టు ఉంది అమ్మ దగ్గర. ఇంక ఇది కొయ్యటానికి ప్రాణం అప్పక ఇంకా ఆకంతా అయిపోతుందని ఎక్కువగా అక్కడి నుంచే తెప్పిస్తూ ఉంటాను. ఎవరన్నా వచ్చినా పంపిస్తుంది, మా వారు వెళ్ళినా ఇస్తుంది అమ్మ. ఇంకా ఆ చెట్టుకు అలా ఉంచేలాగా ఉంచుతాను అనమాట. ఎందుకో కొంచెం బలం తక్కువగా ఉందో ఏమో ఈ సంవత్సరం అయితే కరివేపాకు కొంచెం తెల్లగా ఉన్నట్టుంది. ఇంకా అందుకని ఇంకా కరివేపాకు మొక్కకు కూడా కొంచెం బలం వేసేసాను. ఇదిగోండి అరటి గెల వేసిందనమాట మొత్తానికి. సరే అండి, మొత్తానికి ఎరువు వేయటం కూడా అయిపోయింది. మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.